తుళ్ళూరు సిఆర్డీఏ పరిధిలో జరుగుతున్న నిర్మాణ పనుల శిక్షణా కేంద్ర విద్యార్థులు ప్లాస్టిక్ను నిరోధించాలని కోరుతూ శనివారం ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ట్రైనింగ్ సెంటర్ ఇన్ఛార్జ్లు జ్యోతిర్మయి, వై రామయ్య మాట్లాడారు.
ఈరోజు అంటే మనకి గవర్నమెంట్ ఆదేశాల ప్రకారం మన స్టేట్ గవర్నమెంట్ అనేది ఒక బృహత్తర కార్యక్రమం అనేది తీసుకురావడం జరిగింది. దానిలో భాగంగా ప్రతి నెలలో కూడా మూడవ శనివారం మనకి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అంటే స్వచ్ఛ భారత్ అంటే మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకునే విధానం ఎలా ఉండాలి, ప్లాస్టిక్ నివారణ ఏ విధంగా తీసుకోవాలి, ఇంకా ఎలాంటి కార్యక్రమాలపై ఇంకా జనానికి అవగాహన కల్పించే విధంగా ఇలాంటి గొప్ప కార్యక్రమాన్ని మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మూడో శనివారం కాబట్టి మన స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ నందు ఈరోజు ఈ కార్యక్రమాన్ని మన తుళ్ళూరు సిఆర్డీఏ పరిధిలో ఉన్నటువంటి National Academy of Construction NIC centre నందు ఈరోజు ఘనంగా ఈ కార్యక్రమాన్ని అనేది జరుపుకోవడం జరిగింది. దీనిలో భాగంగా పరిశుభ్రతను ఏ విధంగా ఉండాలి, పరిసరాలను ఎలా ఉంచాలి, దీని మీద మన స్టూడెంట్స్తో కూడా ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. దానిలో భాగంగా వాళ్ళకి ఎలా అవగాహన కల్పించాలనే కార్యక్రమాన్ని కూడా ఈరోజు ప్రతిజ్ఞ రూపంలో చేసుకోవడం జరిగింది. ఈ యొక్క అవకాశంలో మేమందరం కూడా పాల్గొనడం మాకు ఎంతో గర్వకారణంగా ఉంది. Thank you.
ఈరోజు ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని మన ఎన్ఏసి స్కిల్ హబ్ సెంటర్ నందు ఏపీఎస్ఎస్డిసి వారి ఆధ్వర్యంలో అలాగే సిఆర్డిఏ పరిధిలో జరుపుకోవడం అనేది మేము చాలా సంతోషంగా భావిస్తున్నాం. మేము ఈ స్వచ్ఛాంధ్రలో స్వర్ణాంధ్రలో భాగమైనందుకు గాను మాకు ఎంతో ఆనందంగా ఉంది. మా ట్రైనీస్ అయిన ఇక్కడ సర్వేయింగ్ ట్రేడ్ వాళ్ళు అలాగే ఎలక్ట్రికల్ ట్రేడ్ వాళ్ళు కూడా ఉన్నారండి ట్రైనీసు. ప్రతి నెలలో కూడా ఇది మూడో ఆదివారం మూడో శనివారం నాడు మనం జరుపుకుంటున్నాము. మూడో శనివారం నాడు దీన్ని ఖచ్చితంగా చేయాలని మనకి ఒక ఆర్డర్ ఉంది, దాని ప్రకారంగా చేస్తున్నాము. ఈ మూడో శనివారం అనే కాదండి, ప్రతి దినము మనము మన పరిసరాల పరిశుభ్రత కోసం ఖచ్చితంగా అందరూ ప్రతి వ్యక్తి తనంతట తానుగా చేస్తే మనం అనుకున్నట్టుగా మన గవర్నమెంట్ ఆశించిన విధంగా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రాన్ని త్వరలోనే నిర్మించుకోగలమని ఆశిస్తున్నాను. ఈ ప్లాస్టిక్ నిరోధాన్ని మటుకు తప్పనిసరిగా అందరూ పాటించాలి. జూట్ బ్యాగ్స్ వాడితే మనకి అందరికీ మంచిదని, పర్యావరణాన్ని మన ప్రపంచాన్ని రక్షించుకోవాలని ప్రతి ఒక్కళ్ళు ధ్యేయంగా తీసుకొని తప్పనిసరిగా అందరూ జూట్ బ్యాగ్స్ని వాడితే ప్లాస్టిక్ నివారణ అనేది తప్పనిసరిగా చేయాలి. మన చుట్టూ చెట్లను ఎంత పెంచుకోవంటే అంత మంచిదో అలాగే ప్లాస్టిక్ నివారణ అనేది కూడా అంతే మంచిది. కాబట్టి తప్పనిసరిగా అందరూ చేస్తారని భావిస్తూ మేము ఎన్ఏసి స్కిల్ హబ్ నుండి మీ అందరం ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం. Thank you sir.